అలసందలు
అలసందలు లేవా?
అలసందలు అంటే భలే నిండు.
అవునా? ఏమైంది ఇప్పుడు? ఏమైంది?
ఏం కాలా, అలసందల టేస్ట్ వేరు, కందిబ్యాల టేస్ట్ వేరు.
అవునా?
కందిబ్యాల కంటే అలసందల టేస్టే బాగుంటుంది.
సర్లే, ఎవరో తినే, ఇది కూడా ఏమవుతుంది?
నేను తెమ్మని చెప్పినా కదా అలసందలు నీకు అర్ధ కేజీ.
ఇంట్లో ఉండేటి చెయ్యి, లేనివన్నీ కోరికలన్నీ కోరుతావు.
ఇప్పుడు తింటాను చేసి పెడతా అంటే
మళ్ళీ లేనివన్నీ ఎందుకు? ఇంట్లో గంపడున్నాయి, చెయ్యి ఏదో ఒకటి. లేనివే కావాలంటావే. కూరగాయలు ఉన్నాయి, చేస్తామే. ఇంకా పెడుతువా?
సౌండ్ తగ్గించేసిన.
బాగుందా? బాగాలేదా? ఏమైందా?
ఇదేమి ఇట్లా వెళ్ళిపోతుంది?
ఏం వెళ్ళిపోతుంది? ఏం వెళ్ళిపోతుంది? అడిగి వెళ్ళిపోతుంది.
యాడికి వెళ్ళిపోరా. కొటేషన్ ఒకటి పెట్టాలి ఈరోజు. ఏముందో చూస్తాను అసలు. బాగుంది కొటేషన్.
ఏం బాగుంది?
నువ్వు నువ్వు కోరుకున్న ప్రేమని నీకు నేను ఇచ్చానో లేదో తెలియదు, కానీ నీకు ఇచ్చిన ప్రేమని ఇంకొకరికి మాత్రం ఇవ్వను.
ఏముంది?
కొటేషన్ బాగుంది, ఇది పెడతా ఈరోజు.
ఏంది ఏంది మళ్ళీ ఒకసారి చెప్పా.
ఒకసారి చెప్పారా, నాకు అంతంత మాత్రమే తెలుగు వచ్చేది, నువ్వు మళ్ళీ నన్ను అడిగితే.
హర్ని అంకమ్మ,
దీనికి మ్యూజిక్ ఏం పెట్టాలా?
అదే పెట్టు.
ఏది ఏది
ఇంతకుముందు ఏది పెట్టినావు అదే పెట్టావు.
ఇప్పుడు చూస్తాను దీన్ని. దీనికి మ్యూజిక్ పెట్టాలి ఇప్పుడు.
రెండు ఉన్నాయి కొటేషన్లు ఈరోజు. నా జీవితంలో అందరూ నన్ను బాధ పెట్టేవారే కానీ నా బాధను పంచుకునేవారు మాత్రం ఎవ్వరూ లేరు.
ఉమ్.
అది నిజమే.
అవునా?
అందరూ నాకు చెప్పుకుంటారు, నా బాధ ఎవరికి చెప్పాలరా?
ఉమ్.
నువ్వు వీడియో చేస్తావా?
ఆ?
అది నిజమే. ఇది నాకు కరెక్ట్ సూట్ అవుతుంది.
ఏం కరెక్ట్గా సూట్ అయింది?
వాళ్ళ బాధలు నాకు చెప్తారు కానీ నేను ఎవరికి చెప్పను.
ఉమ్. ఉమ్.
ఆడ విని ఆడే వదిలేస్తా.
అవునా?
అంతే. ఇప్పుడు అట్లే చేస్తాను. నేను సింగిల్గా ఉందాం అనుకున్నా, ఆడొచ్చిన తలకాయ నొప్పులు ఇవన్నీ అని. నాతో మాట్లాడినారా మాట్లాడతా, ఏమని చెప్పినాడా ఆడే వదిలేస్తా.
ఉమ్.
ఫిక్స్ అయిపోయినా ఇప్పుడు.
ఉమ్.
I'm the single.
ఉందా?
సింగిల్గా ఉండదే మేలు. నాతో నాతోని కాదు, అవసరం ఉంటేనే మాట్లాడతారు, అవసరం లేనప్పుడు అస్సలు మాట్లాడరు. మన దగ్గర ఉంటేనే అరే ఉందిరా అని మాట్లాడేవాళ్ళు, లేదా ఏ మన దగ్గర ఏముంది అని పలకరించే వాళ్ళు కూడా ఉండరు.
ఇప్పుడు ఎన్ని పెట్టినావా?
ఏంటివి కొటేషన్సా?
అవా? ఉమ్.
ఆరు పెట్టినా
ఉమ్.
ఆరు పెట్టినా
ఎంతమంది చూసినారు?
ఒకటి వచ్చి నాలుగు వేల ఆరు వందల యాభై రెండు
ఉమ్. మేడం నాలుగు వేల ఆరు వందల యాభై రెండు.
వ్యూస్. అది
అవునా? ఏం పెట్టినావు?
నమ్మకం.
ఉమ్. ఎంతమంది పోతుంది అది?
తెలుదు.
ఓ రోజు అయినా పెట్టావు?
ఇంకా కళ ఒక్కరోజు కళ
ఉమ్.
టెన్ అవర్స్ అవుతుంది పెట్టి.
టెన్ అవర్స్లో నాలుగు వేలు చూసినారా?
అసలు చూసినారంటే లైక్స్ ఏం లేవు, ఈడ వ్యూస్ వచ్చినాయి అన్నీ.
వ్యూస్ వచ్చినాయా? పర్లేదు, ఏదో ఒకటి వచ్చినాయా?
లైక్స్ వచ్చి వన్ నాట్ ఎయిట్, వ్యూస్ వచ్చి four six five five. Highest అంటే ఇదే కొటేషన్స్లో. అందరూ తినే చూసాను. ఇంకొకటి ఇది కాక ఇంకొకటి అంటే దీనికి two point five,
Two point five అంటే
రెండున్నర వెయ్యి.
అయ్యా ఏమన్నావే?
బాగానే ఉన్నానే.
ఎలక పిల్ల మాదిరి మూతి పెడతావు.
నేను ఎలక పిల్లను కాదు, మామూలు మనిషిని.
అవునా? మూతి అట్లా పెట్టినావు నేను మంచిగా చెప్పలే.
నేను మూత అట్లా పెట్లా, బాగానే బాగానే ఉన్నా.
గిన్నెలో అన్నం అయిపోలే, సెల్లు మాత్రమా?
పెట్టుకునింది అంత అంత కూడా తినలేకున్నా చూడు.
సెల్లు ముందర ఉండి అది తింటావా?
సెల్ ఉన్నా లేకున్నా తినలేను.
ఆమె సరే బాయ్ బాయ్ చెప్పి అయిపోయింది. ఏందే ఫేస్ చూపిస్తే కదా కింది కొంచెం చెప్పేదా?
బాయ్ చెప్పు, బాయ్.
అయిపోయింది.